హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో AR collection అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. రేపు వచ్చేసి 15th August ఉంది, స్వతంత్ర దినోత్సవం. అంటే మన భారతదేశం అంటే మెయిన్గా ఏంటంటే సాంప్రదాయం, చీరకట్టు బొట్టులోనే చెప్పేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం. ఇంకా దానికి ఇంకా పెట్టడానికి మనకి చీరలు కావాలి. మళ్ళీ తర్వాత ఏంటి, మన ఇంటికి ఆడపడుచులు వచ్చే పండుగ ఒకటి ఉంది, అది రాఖీ పండుగ. సో మొత్తానికి ఇంకా చాలా రీజనబుల్గా తీసుకోవాలి, ప్రతిదానికి చీరలే అవసరం కాబట్టి ఈ రోజు ఏ చీర తీసుకున్నా 450 శారీ అనేది మేము ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఏ శారీస్ 450లో ఉన్నాయి అనేసి నేను ఆఫర్లో తీసుకొచ్చాను. అస్సలు 450 కానే కాదు, ఇది మీరు గివ్ అవే అనుకోండి, ఆఫర్ శారీస్ అనుకోండి, రాఖీ స్పెషల్ అనుకోండి, వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనుకోండి, అది మీ ఇష్టం. బట్ నన్ను ఇష్టపడే వాళ్ళకి నేను ఇవ్వాలి అనుకున్న కొన్ని శారీస్ అయితే ఈ 450లో అయితే మీకైతే అందిస్తున్నాను. మీరు ఎక్కడ ఎక్కడ వెతికినా ఈ ప్రైస్లో ఈ శారీస్, నేను చూపించే శారీస్ అయితే 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అస్సలు రావండి. కావాలి అంటే 10 ఛానల్స్ కాదు, మీకు 100 ఛానల్స్ చెక్ చేయండి, అస్సలు రావు ఇంత రీజనబుల్ ప్రైస్లో. ఒక్కొక్క శారీ చూపిస్తే మాత్రం మీరు వావ్ అంటారు, ఓకేనా? ఈ శారీస్ అయితే క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో ఫస్ట్ వచ్చేసి మంచి శ్వేతవర్ణం కలర్లో ఉండే వైట్ శారీ అండి. దీనిపైన వచ్చేసి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. మంచి వీవింగ్ అయితే వస్తుంది, బార్డర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్ అంటున్నా, ఏమైనా డ్యామేజ్ ఉందా? అస్సలు డ్యామేజ్ లేదు, దాంట్లో ఎలాంటి మిస్టేక్ లేదు. జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం అక్క గివ్ అవే, అక్క ఆఫర్ అంటున్నారు కదా, సో దానికోసం అయితే నేను కొన్ని శారీస్ అయితే పెడుతున్నాను ఈ రోజు. నాకు తెలిసి ఈవినింగ్ వరకు ఈ శారీస్ అయితే ఉండవు, ఓకేనా? ఇందులో అయితే ఫస్ట్ శారీ అండి ఇది. ఇందులో బ్లౌజ్ చూపించండి, పళ్ళు చూపించండి అని ఎంక్వైరీ కోసం చేసినా కానీ నేను చూపించలేను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కలంకారీ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే వర్క్ డిజైన్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? నెక్స్ట్ శారీ. అండ్ ఇంకొకటి వచ్చేసి మనం మన ఛానల్లో పెట్టాం కదా, ఈ శారీకి అయితే కోడికల శారీ అని పేరు అయితే పెట్టామండి. దీనికి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. అండ్ ప్రతి కలెక్షన్లో సింగిల్ సింగిల్ శారీస్ అయితే ఉన్నాయి. ఆ శారీస్ ఇప్పుడు నేను ఆఫర్లో అయితే పెట్టాను. నెక్స్ట్ ఈ బ్లాక్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మంచి ప్లెయిన్లో అయితే బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా అయితే వస్తుంది. ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి మనకి. చూసారు కదా, ప్రతి ఒక్కటండి అసలు 450 రేంజ్ శారీసే కావు, బట్ నేను ఇస్తున్న ప్రైస్ అని చెప్పొచ్చు. స్పెషల్గా ఈ శ్రావణ మాసము 15th August ఇంకా రాఖీ పండుగ కోసం అయితే స్పెషల్ స్పెషల్ శారీస్ అని చెప్తున్నాను ఈ శారీస్ అయితే. అండ్ ఇంకొకటి ఈ శారీ అండి. ఈ రోజు ఒకవేళ ఈ స్టాక్ ఉంటే మాత్రం నేను లైవ్లో కూడా షేర్ చేస్తాను ఈ శారీస్ వచ్చేసి, ఓకేనా?
అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇది. ఈ శారీ ఏ శారీ తీసుకున్నా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు అన్న శారీ ఉంది అనుకుంటే మాత్రమే మనీ సెండ్ చేయండి. నేను వేసాను, నాకు కావాలనే మీరు ఆఫర్ నాకు ఇవ్వలేదు అంటే మాత్రం నేను ఇవ్వలేదు. ఎందుకంటే బర్త్డే రోజు మా వారు పెట్టిన ఆఫర్కి నాకు వచ్చిన ఎక్కువ అయితే అలానే వచ్చింది. సో నేను ఆఫర్ ఇవ్వడం ఎందుకు, మీకు కంట అవ్వడం ఎందుకు చెప్పండి. అది ఉంది, అది పక్కా ఫైనల్ అనుకుంటేనే అప్పుడు మాత్రమే మనీ సెండ్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. అండ్ ప్యూర్ వైట్ కాంబినేషన్లో ఈ డిజైన్లో వచ్చిన శారీ నెక్స్ట్ వచ్చేసి. అండ్ ప్రతిదీ సింగిల్ సింగిల్ శారీ అండి, ప్రతిదీ సింగిల్ సింగిల్ పీస్లో అయితే ఈ శారీస్ ఉన్నాయి.
ఏంటి మమ్మీ?
జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయండి. సో ఈ వీడియో మీకు ఎంత యూస్ఫుల్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మన కలెక్షన్ మీకు ఎలా అనిపిస్తుంది, ప్రతిదీ మీకు ఎంత రీజనబుల్ అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఈరోజు లైవ్ కూడా ఇదే షేర్ చేస్తాను, ఒకవేళ స్టాక్ ఉంటే మాత్రమే, ఓకేనా? జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.